ACI న్యూస్ కి స్వాగతం.
ప్రధాని నరేంద్ర మోదీ జన్మదిన సందర్భంగా నెల్లూరులోని 11వ డివిజన్ NTR నగర్లో BJP ఆధ్వర్యంలో జై భారత్ హాస్పిటల్ సహకారంతో ఘనంగా నిర్వహించారు. సందర్భంగా BJP నాయకులు సురేందర్ రెడ్డి మాట్లాడుతూ మోదీ జన్మదినం సందర్భంగా ఈ నెల 17 నుంచి వచ్చే నెల 2 వరకు సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయన్నారు. పేద ప్రజల కోసం ప్రభుత్వం ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిందని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో 11వ డివిజన్ BJP మండల అధ్యక్షులు మింగా కిరణ్, గౌతమ్ బాలకృష్ణ, శరత్, రాజేష్, చేతన, శ్రీను తదితరులు పాల్గొన్నారు.
రాయప్ప హరిజనవాడ NTR నగర్ కూడలిలో జై భారత్ సహకారంతో బాలాజీ నగర్ మండల అధ్యక్షుడు మింగా కిరణ్ వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సెప్టెంబర్ 17 నుంచి మహాత్మా గాంధీ పుట్టినరోజు అక్టోబర్ 2 వరకు కూడా ఈ ప్రధానమంత్రి పుట్టినరోజులు జరుపుకునే ఉద్దేశం లేదు కాబట్టి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ దేశానికి నేను ప్రథమ సేవకుడిని, సేవ చేయడానికే వచ్చానని చెప్పి ఆయన ప్రజల కోసం నిరంతరం 25 సంవత్సరాలుగా సెలవు పెట్టుకున్న ఒక సేవకుల్లాగా పనిచేస్తున్న ఆయన సేవా భావాన్ని దృష్టిలో పెట్టుకొని భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా కూడా ఈ 14 రోజుల పాటు సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పి పిలిపించింది. దాంట్లో భాగంగా రక్తదాన శిబిరాలు, దాంట్లో భాగంగా స్వచ్ఛ భారత్, దాంట్లో భాగంగానే ఈ వైద్య శిబిరాలు, దాంతో భాగంగా చెట్లు నాటడం, దాంతో భాగంగా అన్ని మన వికలాంగులు, అంగ వైకల్యం చెందిన వారు వాళ్ళందరికీ సంబంధించిన సేవా కార్యక్రమం, దాంతో పాటుగా వాళ్ళందరినీ కూడా కలిపి వాళ్ళలో మేధావులను కూడా సన్మానించి వాళ్ళని కూడా సమాజంలో కలిపే విధంగా ఇట్లా అనేక సేవా కార్యక్రమాలు సేవాభావంతో సమాజంలో అందరినీ కలుపుకుంటూ ముందుకు పోయే లక్ష్యంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమాలు తీసుకుంటుంది. దాంట్లో భాగంగా ఈరోజు ఈ వైద్య శిబిరాన్ని NTR నగర్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా మనం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ దేశానికి చేస్తున్న సేవ, ప్రత్యేకించి పేద ప్రజలకు చేస్తున్న సేవ మనందరం కూడా మననం చేసుకోవాలి. ఆయన ఏమైతే చెప్తున్నాడో ప్రతి నెల చివరి ఆదివారం రోజు మన గురించి ఉద్దేశిస్తూ ఆయన ఏమైతే సూచిస్తున్నాడో అవన్నీ తప్పకుండా మనం కూడా ఆచరించి పాటించే విధంగా, ఈ దేశాన్ని ముందుకు తీసుకోబోయే విధంగా మనం కూడా భాగస్వాములు కావాలి. మన కోసం ఆయన అనేక పథకాలు, దాదాపుగా 150 పైచిలుకు పథకాలు ఈ దేశంలో ఉండే పేదలందరూ కూడా ఆర్థికంగా ముందుకు తీసుకోపోవడానికి అనేక పథకాలు ప్రవేశపెట్టున్నారు. ఆ పథకాలన్నింటినీ మనం ఉపయోగించుకోవాలి. కాబట్టి దేశంలో ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు 5 లక్షల రూపాయల ఉచిత వైద్యం అందించే నరేంద్ర మోడీ గారి ఏదైతే స్కీమ్ ఉందో, ఆరోగ్య స్కీము, దాంట్లో మనందరం కూడా సభ్యులుగా చేరాల. దాంతో పాటుగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఏదైతే బీమా సౌకర్యాలు కల్పించి పేదలకు అతి తక్కువ డబ్బులతో వాళ్ళ జీవితానికి భద్రత కల్పించే విధంగా, ప్రతి ఒక్కరి జీవితంలో 5 లక్షల రూపాయలు తక్కువ డబ్బులకు భద్రత కలిగించే విధంగా ఆయన పెట్టిన ఆ పథకాలను కూడా జనంలోకి తీసుకెళ్లి జనాల్ని చేర్చాలా, జనం కూడా ఆ స్కీముల్లో చేర్చి ఉపయోగించుకోవాలా. ఇట్లా ప్రతి ఒక్కరి కోసం అనేక పథకాలు పెట్టిన నరేంద్ర
నా పేరు మింగా కిరణ్ కుమార్, భారతీయ జనతా పార్టీ బాలానగర్ మండల అధ్యక్షుడిని. ఈరోజు ఈ 11వ డివిజన్ NTR నగర్ నందు ఉచిత వైద్య శిబిరం నిర్వహించబడింది. సెప్టెంబర్ 17 నుంచి అక్టోబరు 2 వరకు నరేంద్ర మోడీ గారు పుట్టి జన్మదినం సెప్టెంబర్ 17 నుంచి గాంధీ జయంతి అక్టోబర్ 2 వరకు సేవా పక్షోత్సవ అనే సేవా కార్యక్రమాలతో నరేంద్ర మోడీ గారు ఆరంభించడం చేయమన్నారు. ఆ కార్యక్రమంలో ఈరోజు భాగంగా NTR నగర్ 11వ డివిజన్లో మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున ప్రజలు, స్థానిక నాయకులు, మా యొక్క కార్పొరేటరు బాలకృష్ణ గారు, మా యొక్క పార్టీ భారతీయ జనతా పార్టీ స్టేట్ ఉపాధ్యక్షులు, జిల్లా నాయకులు అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని ఈరోజు విజయవంతం చేయడం వల్ల చాలా సంతోషకరంగా ఉంది. ముఖ్యంగా స్థానిక మా నాయకులు రాజేష్ అయితేనేమి, శరత్ అయితేనేమి, చేతన్ అయితేనేమి, మా స్థానిక నాయకులతో ఈరోజు ఈ కార్యక్రమం చాలా విజయవంతం చేయగలిగాము. ఇలాగే ఇట్లాంటి సేవా కార్యక్రమాలు మునుముందు దేశంలో మా యొక్క డివిజన్లో, మా యొక్క మండలంలో అనేక కార్యక్రమాలు చేస్తూ ప్రజలకు అందుబాటులో ఉంటూ భారతీయ జనతా పార్టీ ఇట్లాంటి సేవా కార్యక్రమాలు మునుముందు మరెన్నో చేస్తుందని చెప్పి తెలియపరుస్తూ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.